పాఠం ఒకటి, నేను నా కుటుంబం.
మా ఇంట్లో నేను, అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ, తమ్ముడు ఉంటాం. మా నాయనమ్మ జయమ్మ, మా తాతయ్య వీరయ్య, మా అమ్మ కమల, మా నాన్న రమణ, మా తమ్ముడు తేజ. నా పేరు రాణి. ఇది మా టామీ. నా పనులు నేనే చేసుకుంటాను. నా పుస్తకాలు నేనే సర్దుకుంటాను. నా దుస్తులు నేనే వేసుకుంటాను. పెద్దలకు నమస్కరిస్తాను. వంట చేయడంలో అమ్మకు నాన్నకు సాయం చేస్తాను. పాత్రలు శుభ్రపరచడంలో అమ్మకు సాయం చేస్తాను. ఇల్లు శుభ్రం చేయడంలో నాన్నకు సాయం చేస్తాను. నాన్న తెచ్చిన వస్తువులు ఇంట్లోకి తెస్తాను. నాయనమ్మ మంచి మంచి కథలు చెబుతుంది. నాయనమ్మ అంటే నాకెంతో ఇష్టం. తాతయ్యకు నాయనమ్మకు కావలసినవి అందిస్తాను. తాతయ్యతో కలిసి చెట్లకు నీళ్లు పెడతాను. నేను తమ్ముడిని ఆడిస్తాను. నేను టామీతో ఆడుకుంటాను. దానికి ఆహారం పెడతాను. మేమంతా కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తాం. మేమందరం కలిసి ఆడుకుంటాం. నా ఇష్టాలు. నాకు ఇష్టమైన పండు మామిడి పండు. నాకు ఇష్టమైన పక్షి రామచిలుక. నాకు ఇష్టమైన ఆట తాడాట. నాకు ఇష్టమైన కుక్క పిల్ల టామీ. నాకు ఇష్టమైన పువ్వు బంతి పువ్వు. నాకు ఇష్టమైన స్నేహితులు.